మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. నిన్న జిల్లాలో మంత్రుల యొక్క పర్యటన జరిగినట్టుగా, పలు కార్యక్రమాలను ప్రారంభించినట్టుగా చూడడం జరిగింది. నిన్న గోరికొత్తపల్లిలో పోలీస్ స్టేషన్ను ప్రారంభించిండ్రు, సంతోషం. మేము కూడా మండలాన్ని ఏర్పాటు చేసింది ప్రజలకు ప్రభుత్వ సేవలు మరింత దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో గోరికొత్తపల్లి ఒక మండల కేంద్రం చేయడం జరిగింది. మొన్న గత వారం క్రితమే అక్కడ ఒక police station, primary health centre, అదేవిధంగా ఒక రెసిడెన్షియల్ స్కూలు, అన్ని రకాల సేవలు అందించడానికి ప్రభుత్వం చొరవ చూపెడితే బాగుంటుందని కూడా సూచన చేసినాం. నిన్న పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసాం. కానీ ఏర్పాటు చేసింది ఎక్కడ? పిల్లలు చదువుకునేటువంటి స్కూల్లో పోలీస్ స్టేషన్ను తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కు ప్రతి సందర్భంలో కూడా ఎక్కువ మంది అనేక రకాల ఇబ్బందులతో వస్తారు, కంప్లైంట్స్ ఇచ్చుకోవడం వస్తారు. కాబట్టి అక్కడ ఉండేటువంటి స్కూల్లో చదువుకునేటువంటి విద్యార్థులకు మరి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ యొక్క పోలీస్ స్టేషన్ను ఎక్కడైనా ప్రైవేట్ హౌసెస్ చాలా వరకు అక్కడ రెంట్స్ కూడా దొరుకుతాయి. ప్రైవేట్ హౌస్లో కనుక పెడితే ఎవరికి ఇబ్బంది ఉండదు. మరి ఆ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ స్టేషన్ కూడా పక్కా భవనానికి కావలసినటువంటి నిధులను కూడా తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే మిగతా ఇన్స్టిట్యూషన్స్ వేరు, పోలీస్ స్టేషన్ అంటే ఒక 20 మంది కానిస్టేబుల్సు, అక్కడ వాళ్ళ సిబ్బంది వాళ్ళు ఉండడంతో పాటు పలు రిప్రజెంటేషన్స్ వస్తుంటాయి, ఎక్కడైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి. కాబట్టి స్కూల్ ప్రాంగణంలో కాకుండా వేరే దగ్గర పెడితే బాగుంటుందని ప్రభుత్వానికి ఒక సూచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యలను ఎత్తి చూపెట్టడం అనేది ప్రతిపక్ష పాత్ర. మేము ఏ అంశాన్ని లేబట్టినా అతనికి ఉండేటువంటి వ్యక్తులతోటి ఎదురుదాడి చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు మాత్రమే చేస్తూ ఉన్నాం ఈరోజు. దాని మీద దృష్టి పెడితే బాగుంటుందని కూడా సూచన చేస్తూ ఉన్నాం. ఈరోజు నిన్న మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు మొత్తం కూడా 2 బెడ్రూమ్ల ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధిదారులను ఎంపిక చేసి పట్టాలన్నీ కూడా ఇచ్చే సందర్భంలో అప్పటికే గృహప్రవేశాలు చేయించి పాలు వంగిచ్చి అక్కడ కొద్దిమంది లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చి పబ్లిక్ మీటింగ్లో వాళ్ళు ఆ పట్టాలు ఇవ్వాలనుకున్నాం. మేము ఇచ్చిన తర్వాత 12 గంటలకు ఎప్పుడో మేము అక్కడ గృహప్రవేశాలు చేసిన తర్వాత 12:30కో ఎప్పుడో ఎన్నికల అనౌన్స్ చేస్తూ ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయడం సందర్భంలో ఆ పట్టాలు ఇవ్వడం ఆగిపోయినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2 సంవత్సరాలైంది. ఆ ఇల్లు మొత్తం కూడా పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు కూడా లబ్ధిదారులు పాపం చాలామంది కలెక్టర్ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, శ్రీధర్ బాబు దగ్గరికి చాలామంది పోయి రిప్రజెంట్ చేసి, అయ్యా మేము ఇల్లు లేనటువంటి కడు పేదలం, మాకు ఇల్లు గత ప్రభుత్వం శాంక్షన్ చేయించింది, ఆ రోజు సాంకేతిక కారణాల వల్ల మాకు ఇయ్యలేకపోయింది, మా ఇల్లు మాకు ఇవ్వండి అని చెప్తే 2 సంవత్సరాలు అయింది ఇప్పటిదాకా దాని గురించి. కానీ అంతా కూడా గోప్యంగా చేస్తూ ఉన్నారని చెప్పి ఈరోజు నాకు నిన్న చాలామంది ఇక్కడ నుంచి ఫోన్స్ రావడం జరిగింది. 5గురికి ఇచ్చిందట, మళ్ళీ 5గురికి వాపసు తీసుకున్నారట. ఎందుకు ఇంత మరి గోప్యంగా పెడుతున్నారు? నిజంగా జిల్లాలకు మంత్రులు వస్తూ ఉన్నారు. మంత్రులు అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపేటువంటి వ్యవస్థ. మరి ఈ జిల్లా నుంచి శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలి, ఏం జరుగుతున్నది జిల్లాలో, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నో దాని మీద కూడా దృష్టి పెట్టి పనిచేయమని కూడా వారికి సూచన చేస్తూ ఉన్నా. ఎరువుల విషయంలో కావచ్చు, ఈరోజు మన జిల్లాలో ఉండేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇప్పటికే కొన్ని వేల క్యూసెక్లు, లక్షల క్యూసెక్ల నీళ్లు సముద్రంలో కలుస్తూ ఉన్నాయి. ఎందుకు మీకు బేషిజం పట్టింపులు? రైతులకు సంబంధించినటువంటి రైతులతో రాజకీయాలు అవసరమా మీకు? తక్షణమే మోటార్లు స్టార్ట్ చేయమని కూడా మరొకసారి డిమాండ్ చేస్తూ, మరి కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారు 27వ తారీఖు నాడు భూపాలపల్లి ఇదే పార్టీ కార్యాలయానికి వస్తూ ఉన్నారు. ఆ రోజు పార్టీలో ఉండేటువంటి ముఖ్య కార్యకర్తలతో కూడా సమావేశమవుతారు. మరి అదేవిధంగా మా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి మాజీ market committee chairman Kodari Ramesh గారి తండ్రి గత సంవత్సరం వారు చనిపోవడం జరిగింది. వారి యొక్క తండ్రి సంబంధించినటువంటి కొడారి కొమరయ్య గారు ఇస్పేట గ్రామానికి సర్పంచ్గా సేవలు అందించిండు. ఆయన వారి తండ్రి గారి యొక్క విగ్రహాన్ని పెట్టుకుంటానని అనుకునే సందర్భంలో కేటీఆర్ గారు ఆ యొక్క విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తారు. మొగుళ్ళపల్లిలో అక్కడ మా పార్టీ కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం 2 గంటలకు ఇక్కడ మరి పార్టీ యొక్క కార్యాలయంలో కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు. మరి వారి యొక్క రాక సందర్భంగా కూడా మీ ద్వారా మా శ్రేణులందరినీ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కూడా ఆహ్వానిస్తున్నాం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అక్కడికి పోయి ఇక్కడికి వస్తారు. మీ సంగతి కూడా ఉన్నది, మీ మీడియాది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 2 మీకు ప్లాట్స్ ఇవ్వడం జరిగింది. మరి అవి కూడా ఎందుకు ఇస్తలేరో మరి అవి వాటిని కూడా ఇవ్వాలని చెప్పి ఒక ప్రజాప్రతినిధిగా మరి గతంలో వారికి కేటాయించినటువంటి ఇళ్ల స్థలాన్ని ఇవ్వాలని కూడా మరొకసారి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీడియా మిత్రులు అంటే కూడా మరి ఆ రోజు ఆలోచన చేసి భూపాలపల్లిలో సరియైన స్థలం లేకపోతే గన్పూర్లో ఉండేటువంటి స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. ఆనాడు ఉండే కలెక్టర్ గారు అందరి సమక్షంలోనే మరి మీకు కావాల్సినటువంటి మరి సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఇల్లు ఇస్తే బాగుంటుంది. ఆ 2 బెడ్రూమ్ల ఇళ్లలో మీకు కూడా ఇల్లు కట్టిస్తే బాగుంటుందని నా యొక్క డిమాండ్.